హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Kona Collections Madhira YouTube channel అండి. ఇది లేటెస్ట్ కలెక్షన్ అండి. గ్లాస్ టిష్యూ మీద designer blouse, border glasses cut work వచ్చింది. కేవలం తొమ్మిది తొంభై ఐదు అండి. కావాల్సిన వారు వాట్సాప్లో బుక్ చేసుకోగలరండి. ఫోన్పే చేస్తేనే పంపిస్తారు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. కావాల్సిన వారు మాత్రమే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. బుక్ చేసిన తర్వాత టెన్ డేస్కి మీకు ఇంటికి వచ్చిందండి, గమనించుకోగలరు. ధన్యవాదాలు. మా ఛానల్ తప్పక చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. Thank you friends.
సీతాకోక చిలుక రెక్కల్లోన ఒలికి వర్ణాలన్నీ చిలికి హోలీ ఆడనా. నాదుదినా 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 నాదుదినా.
తెలుసు, అవును అవును.
సీతాకోక చిలుక రెక్కల్లోన ఒలికి వర్ణాలన్నీ చిలికి హోలీ ఆడనా. నాదుదినా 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 నాదుదినా.